సార్ని కనపడినట్ల ఇది. రమ్మా.
సార్ వన్ మోర్ అట్లే ఉండండి, అట్లే ఉండండి సార్. వీడియో.
వాణి చాలా చక్కగా ఉంటుంది. వారి గొంతు కానీ వారి రాత కానీ అంత ఒక మంచి వాతావరణంలో కలకాలం బాగుండాలని కోరుకుంటూ అందరికీ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమోవాకాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
ధన్యవాదాలు సూర్యన్ సార్. మాకు తెలియని మరొక కోణాన్ని భాస్కర్.
ఓకే సార్, సార్ పట్టుకోండి ఒకసారి. సార్ ఇక్కడ ఇక్కడ సార్ వన్ మోర్ అట్లే ఉండండి. ఓకే పట్టుకోండి సార్.
ఓకే.
సార్ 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 ఇక్కడ తన్న పట్టుకోండి సార్. సార్ చూడండి సార్. సార్ ఇక్కడ
సమాజంలో అందించాలని కోరుకుంటూ వారి భావి జీవితం కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఇంకా 10 సంవత్సరాలైనా భాస్కర్ సార్ బడి అంటే మాత్రం అందరికీ తెలుస్తుంది. దాన్నే గుట్టబడి అంటాం, లేదంటే భాస్కర్ సార్ బడి అంటాం. అంటే ఒక వ్యక్తి పేరు మీద బడి ఉంది అంటే అది ఆ వ్యక్తి యొక్క మరి సేవ సత్పరతకి, అతని యొక్క సర్వీసెస్ చేసినటువంటి సేవల గుర్తింపుగా పేరు వస్తుంది. మరి వారితో పాటు అక్కడ పనిచేసినటువంటి వారందరినీ కలుపుకొని ఆ రకంగా ఆ పాఠశాల అభివృద్ధికి.
సందర్భంలో పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా మీకు సేవా సత్తా ఉంది కాబట్టి, ఇంకా మంచి యంగు కనిపిస్తూ ఉన్నారు కాబట్టి ఆ పాఠశాలకు ఇంకా సేవలు అందించాలని చెప్పి
మా జిల్లా విద్యాశాఖ అధికారి సోమశేఖర్ శర్మ సార్కి మా పాఠశాల అందరి తరఫున ఆహ్వానం పలుకుతూ చాలా చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఇది మామూలుగా గౌరవ అతిథులుగా మేము ఆహ్వానించుకోవడం జరిగింది, కానీ మీ
ఇస్తాడు. ఆయన గొప్పతనం ఏంటంటే ఏమీ లేదు, ఆ స్కూల్లో ఉపాధ్యాయులందరూ కూడా ఎలా ఉపయోగించుకోవాలో మంచితనంతో అలా ఉపయోగించుకుంటాడు. ఇప్పటికీ ఆయన అంటే ప్రాణం పెట్టే ఉపాధ్యాయులు దగ్గరకు వస్తూ ఉంటారు ఉపాధ్యాయులు. భాస్కర్ గారి దగ్గర పనిచేయటం వాళ్ళకి అది ఒక గొప్ప విషయంగా భావించే ఉపాధ్యాయులు ఉన్నారు, చార్మి గారు కానివ్వండి, ఇతర ఉపాధ్యాయులు. కాబట్టి రిటైర్ కావటము కొంత లోటే. ఎందుకంటే ఇందాక కూడా చెప్పాడు మా ఎంఈఓ, ఆ బడిని భాస్కర్ బడి అంటారు. ఎన్ని సీట్లు అండి గురుకులాల్లో, లేకపోతే ఇతర స్కాలర్షిప్స్కి వాటికి వీటికి ఎన్ని సీట్లు తెప్పిస్తాడంటే, నేనే వస్తా ఇప్పుడు ఓపెనింగ్కి, నన్నే పిలిచాడు 2 సార్లు, నేనే వచ్చేసి చూస్తాను. ఆ తల్లిదండ్రులు వస్తారు, ఏ మీటింగ్లో చూడాలి అంతమంది తల్లిదండ్రుల్ని, పిల్లలు ఎంతమంది ఉంటారు, తల్లిదండ్రులు అంతమంది ఉంటారు. నిజం. అనేక కార్యక్రమాలు జిల్లాలో 5 చోట్లే ఆ అల్పాహారం పెట్టాము. భాస్కర్ స్కూల్ ఒకటి, అల్పాహారం డబ్బులు కూడా వస్తాయి భాస్కర్ గారు, ఏం కంగారు పడకండి, అది కూడా చేస్తూ ఉన్నాము. అసలు క్వాలిటీ అనమాట, దాంట్లో కూడా క్వాలిటీ చూపిస్తాడు. రకరకాల వంటలు మంచి పిల్లవాళ్ళకి, ఉపాధ్యాయులు ఎంత గౌరవిస్తాడో పిల్లలు కూడా అంత గౌరవిస్తాడు ఆయన. ఆయన గొప్పతనం అదనమాట. ప్రతిరోజు ప్రతి ఏటా స్ట్రెంత్ పెరగటమే కానీ తగ్గటం ఉండదు. సమ్మర్లోనే మొదలు పెడతాడు క్యాంపెయినింగ్, సమ్మర్లోనే చేస్తాడు. ఈ కార్యక్రమాలు కూడా గుట్టుగా చేస్తాడు, ఆర్భాటాలు ఉండవు. చాలా ఒక మంచి మిత్రుడు ఆయన భాస్కర్. భాస్కర్ గారు లేని నేను వరంగల్ ఇది వైరా రావాలంటేనే కొంచెం లోటే నాకు. వస్తే ఆయన స్కూల్కి పోతా కంపల్సరీ, ఆయన చూస్తా. ఏదంటే ఎర్రుపాలెంలో ఒక టీచర్ ఉన్నాడు కమలాపురంలో, నాగేశ్వర రెడ్డి అని. వెంకటేశ్వర స్వామి కంటే ముందు పోయి ఆ టీచర్ని చూస్తా, అంతకంటే గొప్పవాడు అనమాట. వెంకటేశ్వర స్వామి కంటే ఆ టీచర్ గొప్పవాడు నాకు. ఆ టీచర్ని చూసిపోతా. దేవుడు కూడా ఏంటంటే మంచి చేసేవాళ్ళంటే దేవుడికి ఇష్టం. దేవుడు పోయి కొలిసి ఏం లేదమ్మా. ఎవరైతే దేవుడు చెప్పిన పనులు చేస్తా ఉన్నారో, పిల్లగాళ్ళు చదువు చెప్పడం మంచి పనులు చేస్తా ఉన్నారో వాళ్ళంటేనే దేవుడికి ఇష్టం. అదేవిధంగా ఈ వైరా వచ్చేప్పుడు భాస్కర్ని చూడకుండా పోను, భాస్కర్ దగ్గరికి వెళ్తా, స్కూల్కి వెళ్తాను, స్పెండ్ చేస్తాను. ఎవరున్నా, ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా, మా మానిటరింగ్ టీమ్స్ వచ్చినా భాస్కర్ స్కూల్ తీసుకొస్తాను. కాబట్టి భాస్కర్ విశిష్టమైన సేవలు అందజేశాడు. మా ప్రభుత్వాలు కూడా ఆయన మంచిగా గౌరవించుకుని, మన ప్రభుత్వ అవార్డులు కూడా వచ్చాయి. నేషనల్ జాతీయ అవార్డు కూడా వచ్చింది భాస్కర్ గారికి. ఇక్కడి నుంచి ఇద్దరికి వచ్చింది, మా దుర్గక్కకు వచ్చింది, భాస్కర్ గారికి వచ్చింది. దుర్గక్క రాలేదా? కనక దుర్గ?